అందరికీ నమస్కారం ఈరోజు కలెక్టర్ గారికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇసుక తరలింపు నిలిపివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మరి మెదక్కు నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే జానకంపల్లి లాంటి ప్రాంతాల నుండి కావచ్చు మిగతా ఇతర ప్రాంతాల నుండి ఇటాచీల సహాయంతో పెద్ద ఎత్తున టిప్పర్లతోని హైదరాబాద్ నగరానికి జైదాబాద్ బీదర్ లాంటి నగరాలకు ఇసుక తరలింపు జరుగుతూ ఉంది మెదక్ నియోజకవర్గంలో ఇంద్రం ఇల్లు కడతామని చెప్పి కట్టే వాళ్ళకు ఇబ్బంది పెడుతూ ఇక్కడ ఒక్క టాక్టర్ ఇసుక కూడా ఇవ్వట్లేదు వాళ్ళే ఐదు వేలు పెట్టి కొనుక్కునే పరిస్థితి వచ్చింది ఇంద్రమ్మ ఇండ్లకు సంబంధించి ఇల్లు కట్టలేని పరిస్థితి ఉంది ఆ ఇల్లు కట్టలేని పరిస్థితులు వాళ్ళకి ఇసుక కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి గుడికో పడికో ఇవ్వలేని పరిస్థితి ఇక్కడ ఉంటే కొనాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంటే బయటకు మాత్రం అక్రమ ఇసుక తరలింపు జరుగుతా ఉంది అధికార పార్టీ అండదండలతో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మరి అక్కడ ఇసుకను తరలింపు చేస్తా ఉన్నారు రాత్రింబవలు రాత్రి పూటనే కాదు పగటి పూట కూడా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మరి ఆ లారీ నెంబర్ టిప్పర్ నెంబర్తో సహా ఉంది దాన్ని హైదరాబాద్ నగరానికి టిప్పర్ల సహాయంతో నీసుకపోతూ ఉన్నది ఇదేం పద్ధతి ఇసుకను కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది ఇసుకను కూడా దంద చేసే పరిస్థితి వచ్చింది ఇక్కడ కాలువల ద్వారా ఏదైతే నీళ్ళు ఇచ్చి చెక్ డ్యాంలు కట్టించి గౌరవ కేసీఆర్ గారు మరి ఉండాలే రైతులకు మంచి జరగాలని చెప్పేసి ఇక్కడ పద్నాలుగు చెక్ చెక్ డ్యాంలు హల్దీ మీద మంజీర మీద గట్టి మరి నీళ్లు నీళ్ళు ఇస్తూ ఉంటే ఓవైపు హల్దీ నుండి కావచ్చు అదేవిధంగా మిగతా దగ్గరికి వెళ్ళి కూడా ఇసుకను తరలింపు చేసే కార్యక్రమం కొనసాగుతా ఉంది మరి ఇప్పుడు జానకంపల్లి దగ్గరికి వెళ్తే చాలా ఇసుక తరలింపు అవుతున్నట్టు రాత్రిపూట నాకు ఫోన్లు కూడా వస్తున్నాయి ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే ఒక ఒక టిప్పరు బయటకు వెళ్తా ఉన్నది దాని వీడియో కూడా దిగడం జరిగింది అంటే ఇసుక ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు తప్ప ఇక్కడ పేద ప్రజలకు ఇండ్లు కట్టుకోవడానికి ఇవ్వట్లేదు ఇక్కడ పేద ప్రజలకు ఏదన్నా పని చేసుకుందామంటే గుడి కట్టుకుందామంటే ఇవ్వలేని పరిస్థితి వచ్చింది ఇక్కడ వర్క్ సా ఇక్కడ ఏ వర్క్ కూడా శాంక్షన్ కాలేదు వర్క్ కు సంబంధించిన ఇక్కడ కూడా ఇసుక ఇచ్చే పరిస్థితి కనబడతలేదు నగరానికి జైరా జైరాబాద్ బీదర్ లాంటి నగరాలకు మాత్రం ఇసుక పోతున్నట్టుగా సమాచారం ఉంది మరి పెద్ద పెద్ద ఇటాచిలు పెట్టి కాలి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇసుక మొత్తం నెల రోజులుగా గత నెల రోజులుగా ఇదే జరుగుతా ఉంది ఒకవేళ దీని మీద చర్యలు తీసుకోపోతే పోలీసులు కానీ చూసి చూడనట్టు వదిలేస్తా ఉన్నారు పోలీసులు అక్రమంగా కేసులు పెట్టమంటే బీఆర్ఎస్ పార్టీ నేతల మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ఎవరు భయపడము మేము భయపడాల్సిన అవసరం లేదు కానీ ఇసుకను తరలిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు అక్రమంగా ఇసుక తరలిస్తే పేదవారికి ఇండ్లకు ఇక్కడ గుళ్లకు ఇవ్వకుండా ఇక్కడ ప్రజ ప్రజల యొక్క సౌకర్యం అవసరాలను తీర్చకుండా బయటకు ఇసుక పంపిస్తే తరలిస్తే అక్రమంగా తరలిస్తే అమ్ముకుంటే డెఫినెట్ గా చర్యలు తీసుకోవాలి లేనిచో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని సందర్భంగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది జై తెలంగాణ జై కే